సార్, అగ్నిమాపక సిబ్బంది వచ్చి వరదల వల్ల మీ ఇళ్లలో పేరుకుపోయిన బురదను క్లియర్ చేశారు కదా, ఎలా ఉంది ఇప్పుడు?
చాలా బాగుందండి, వండర్ఫుల్గా ఉంది, బాగా చేశారు. రియల్లీ రియల్లీ గ్రేట్ అండి.
ఏమేం చేశారండి?
మొత్తం క్లీన్ చేశారు, మొత్తం ఈ సెల్లర్లో ఉన్న వాటర్ అంతా డ్రైన్ చేశారు వాళ్ళే, ఆ హాస్పిటల్ అంతా క్లీన్ చేశారు వాళ్ళు, చాలా బాగా.
ఇళ్లలో కూడా వెళ్ళారండి. ఇళ్లలో కూడా వెళ్ళి మనుషులు ప్రతిదీ అడిగి రిక్వెస్ట్ చేసిన చోటల్లా కూడా ఇళ్లలో చక్కగా ఎదుర్కొన్న వాళ్ళ ఇల్లు కానీ అంతా కూడా ఈ ఇళ్లలో మొత్తం అంతా కూడా వాటర్తోనే వాళ్ళు క్లీన్ చేశారు.
Nook and corner they covered.
చాలా ఓపిక్గా వాళ్ళకి ఇక్కడ ఇది ఇక్కడ మొత్తం అంతా ఈ రోడ్డు మీద ఎక్కడ చెత్త లేకుండా, అంటే చెత్త కుప్పలు వాళ్ళు వచ్చి తీయాలి కదా, పారిశుద్ధ్యం వాళ్ళు తీస్తున్నారు. ఇప్పుడు చేస్తే మేము మార్నింగే వేసాం, అంతా కూడా క్లీన్ చేసి తీసుకెళ్ళిపోయారు, మన చెత్త అంతా తీసుకెళ్ళిపోయారు. వాళ్ళు ఫైర్ సర్వీస్ వాళ్ళు కూడా నిజంగా ఇదంతా కూడా చాలా గుడ్ జాబ్ అండి. ఇలాగా చేయడం అనేది మేము ఊహించలేదు కూడా, ఎందుకంటే ఇంత వాటర్ లోపల మా హాస్పిటల్లో కూడా మొత్తం వచ్చేసింది. వచ్చేసి చెత్త అంతా బయట పడేసాం కానీ మొత్తం అంతా వాళ్ళు వచ్చి ఆ వాటర్ డ్రైన్ కానీ ఇతనికి ఆ బురదంతా కూడా అంతా కూడా క్లీన్ చేసేసారు. We are happy for that.
One last word అండి, we are very fortunate to have a CM like we are fortunate అనమాట.
CM like this, we are fortunate.
ఈ పరిస్థితిలో ఆయన కాకుండా ఇంక ఎవరున్నా సరే ఇలా చేయగలిగేవారు కాదు. I'm very happy the things he did.